ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. రష్యా జెండాతో వెళ్తున్న వెనిజువెలా చమురు నౌకతో పాటు మరో నౌకను బ్రిటన్తో కలిసి అమెరికా నియంత్రణలోకి తీసుకుంది. ఈ ఆపరేషన్కు అమెరికా, బ్రిటన్లు భారీ ఎత్తున బలగాలు, యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను వినియోగించాయి. అమెరికా చర్యలపై ఘాటుగా స్పందించిన రష్యా తమ నౌకను సీజ్ చేసే అధికారం ఏ దేశానికి లేదని స్పష్టం చేసింది. ఈ నౌక ద్వారా రష్యా, ఇరాన్ సంయుక్తంగా అంతర్జాతీయ ఆంక్షలను ఉల్లంఘిస్తూ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని బ్రిటన్ ఆరోపించింది.
ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో రష్యా జెండాతో వెళుతున్న వెనెజువెలా చమురు నౌకతో పాటు కరేబియన్ సముద్రంలో మరో నౌకను అమెరికా బుధవారం సీజ్ చేయడంతో కలకలం రేగింది. ఇందుకు బ్రిటన్ సహకరించడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఈ నౌకలపై ఆంక్షలు కొనసాగుతున్నాయి. అమెరికా ఆధీనంలో తీసుకున్న రష్యా జెండాతో వెళుతున్న నౌక పేరు మ్యారినెరా. గయానా జెండా ఉండే ఈ నౌకకు ఇటీవలే రష్యా జెండాను అమర్చారు. అయినప్పటికీ ఐస్లాండ్ దక్షిణ తీరానికి 190 మైళ్ల దూరంలో అమెరికా దక్షిణ కమాండ్, యూరోపియన్ కమాండ్ దీన్ని స్వాధీనం చేసుకున్నాయి. దీంతోపాటు ఏ దేశపు జెండా లేని మరో నౌక సోఫియాను సీజ్ చేశాయి. ఈ ఆపరేషన్ కోసం అమెరికా, బ్రిటన్ భారీ ఎత్తున బలగాలు, యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను వినియోగించాయి. ఈ నౌకను అమెరికా దక్షిణం వైపునకు మళ్లించారు. ఈ రెండు నౌకలు రష్యా, ఇరాన్, వెనుజువెలా నుంచి ఆసియాలోని వినియోగ దేశాలకు చమురును సరఫరా చేస్తున్నాయని అమెరికా అంతర్గత భద్రతా వ్యవహారాల శాఖ మంత్రి క్రిస్టీ నోయం తెలిపారు. వాస్తవానికి మ్యారినేరా నౌక తొలుత బెల్లా 1 పేరుతో డిసెంబరు 15న కరేబియన్ వైపు ప్రయాణించింది. అకస్మాత్తుగా అది ఉత్తరం వైపు తిరిగి ఐరోపా దిశగా ప్రయాణాన్ని ప్రారంభించింది. ఈ నౌకను స్వాధీనం చేసుకోవడానికి అమెరికా డిసెంబర్లోనే సన్నాహాలు చేసింది. ఈ క్రమంలో ప్రమాదాన్ని గుర్తించి గయానా జెండాను తీసేసి రష్యా జెండాను తగిలించింది. వెనెజువెలా వైపు వెళుతుండగా డిసెంబర్లోనే స్వాధీనం చేసుకునేందుకు అమెరికా ప్రయత్నించింది. ఈ నేపథ్యంలో మెరినెరా నౌకకు రక్షణగా రష్యా కొద్ది రోజుల కిందటనే నౌకాదళాన్ని పంపినట్లు సమాచారం. అమెరికా దాడి చేసే సమయానికి రష్యా దళం అక్కడికి సమీపంలోనే ఉన్నట్లు తెలుస్తోంది. అయినప్పటికీ బ్రిటన్తో కలిసి అమెరికా బలగాలు సమర్థంగా తమ ఆపరేషన్ను పూర్తి చేశాయి. అమెరికా చర్యలపై మండిపడిన రష్యా ఈ నౌకకు రక్షణగా ఒక జలాంతర్గామితో పాటు మరికొన్ని రక్షణ నౌకల్ని పంపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మ్యారినెరా నౌక చుట్టూ ఉన్న పరిస్థితులపై ఆందోళన చెందుతున్నామని, పరిస్థితుల్ని గమనిస్తున్నామని రష్యా విదేశాంగ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం తమ నౌక అంతర్జాతీయ జలాల్లో ప్రయాణిస్తోందని, ఉత్తర అట్లాంటిక్లో అది ఉందని తెలిపింది. ఆ నౌకకు రష్యా జెండా ఉందని, అదే అంతర్జాతీయ నౌకాయాన చట్ట నిబంధనలన్నీ పాటిస్తోందని వివరించింది. 1982 నాటి ఐరాస కన్వెన్షన్లో చేసిన సముద్ర చట్ట ప్రకారం మరో దేశానికి చెందిన నౌకను సీజ్ చేసే అధికారం ఏ దేశానికి లేదని రష్యా స్పష్టం చేసింది. నౌకలోని సిబ్బందిని ఇబ్బంది పెట్టొద్దని డిమాండ్ చేసింది. వారి హక్కుల్ని కాపాడాలని కోరింది. అమెరికాకు 4000 కిలోమీటర్ల దూరంలోనే నౌక ప్రయాణిస్తోందని, గత కొన్ని రోజులుగా అమెరికా తీర ప్రాంత రక్షణ దళం దీన్ని అనుసరిస్తోందని రష్యా పేర్కొంది. రష్యా జెండాతో వెళుతున్న వెనెజువెలా నౌకను సీజ్ చేయడంలో అమెరికాకు సహకరించామని బ్రిటన్ వెల్లడించింది. యూకే సైనిక దళాలు ముందస్తు ప్రణాళికా సాయాన్ని అందించాయని వివరించింది. ఈ నౌక ద్వారా రష్యా, ఇరాన్ సంయుక్తంగా అంతర్జాతీయ ఆంక్షల్ని ఉల్లంఘిస్తూ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని బ్రిటన్ ఆరోపించింది.